చెట్టుపాలు జనులు చేదందురిలలోన, చెట్టుపాలు జనులు చేదందురిలలోన, ఎనుపగొడ్డు పాలదెంత హితవు, పదుగురాడు మాట పాటి అయి ధరజల్లు, విశ్వదాభిరామ వినురవేమా.
ఈ లోకములో మానవులు చెట్ల యొక్క పాలు మంచివి కావు, చేదుగా నుండును అని అందురు. కాని వాస్తవమునకు అవి ఎంతో శ్రేష్టమైనవి. వాతమును కలిగించే గేదెపాలు మాత్రం ఎంతో మంచివి అని వాటినే వినియోగించెదరు జనులు. కనుక ఈ ప్రపంచములో పది మంది మాటయే ఉత్తమమైనదై చెల్లును.